Young tiger N T R నటిస్తున్న latest sensational N T R twenty seventh movie shooting శరవేగంగా జరుగుతుంది. కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ లో ఎన్టీఆర్ జాయిన్ అయ్యాడు. కాగా సినిమా ఇప్పటి వరకు ఎన్టీఆర్ కెరీర్ లో టచ్ చేయని కథలతో తెరకెక్కబోతున్న విషయం తెలిసిందే. కాగా సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ తో పాటు title official announcement date almost confirm అయినట్లే అంటూ టాలీవుడ్ లో వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్టీఆర్ పుట్టినరోజున సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ తో పాటు కుదిరితే టీజర్ ని కూడా రిలీజ్ చేయాలని కళ్యాణ్ రామ్ భావిస్తున్నాడట. దాంతో ఇప్పటి నుండే ఎన్టీఆర్ అభిమానులు ఆ డేట్ కోసం Waiting Waiting అంటూ ఎదురు చూస్తున్నారట. ఎన్టీఆర్ పుట్టినరోజుతో పాటు సినిమా ఫస్ట్ లుక్ లో కూడా రివీల్ అవడంతో ఎన్టీఆర్ అభిమానులకు రెట్టించిన ఉత్సాహంతో ఉన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టు బి లైవ్ ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.